ఈ రోజు అయితే నేను సాఫ్ట్ ఇడ్లీ కోసం అని హోటల్ స్టైల్లో చేద్దామనేసి ఈ మినపప్పు అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఇదైతే వన్ గ్లాస్ తీసుకున్నాను. బాగుంటది ఇడ్లీ అయితే, సాఫ్ట్ గా వస్తుంది. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇదిగోండి క్లీన్ చేసి పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్. ఇదిగోండి మినపప్పు అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి ఒక టూ టైమ్స్. ఇదిగోండి ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి నానబెట్టుకుందాం. ఇదిగోండి వాటర్తోని. ఇదిగోండి ఇదైతే నానబెట్టుకోవాలి, ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి అందులోనే కొంచెం మెంతులు కూడా వెయ్యాలి. ఇదిగోండి మెంతులతో నానబెట్టుకుంటే ఇడ్లీ ఎప్పుడు సాఫ్ట్గా వస్తుంది. ఇదిగోండి రైస్ కూడా నానబెట్టుకుంటున్నాను. అది వన్ గ్లాస్ వేసాం కదా, ఇదైతే ఒక త్రీ గ్లాసెస్ దగ్గర వేయాలి. ఇదిగోండి త్రీ గ్లాసెస్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. సో ఇగోండి నేను రైస్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. శుభ్రంగా ఇవన్నీ క్లీన్ చేసి నానబెట్టుకోవాలి. దీనికైతే నేను కోటా రైస్ వాడుతున్నానండి, అవైతేనే బాగా వస్తాయి. సో ఇలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలి, ఏమైనా వేస్ట్ ఉంటే వచ్చేస్తుంది. సో ఇది కూడా నేను నానబెట్టేసుకుంటున్నాను. ఇలా అయితే ఇగోండి ఇలా అయితే నానబెట్టుకోవాలి. ఇగోండి వేరువేరుగా నానబెట్టుకోవాలి. తర్వాత ఇది ఒక ఫైవ్ అవర్స్ అయినా నానాలి రెండు. సో నేనైతే ఇగోండి క్యాప్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఫైవ్ అవర్స్ తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకుందాం. అంతే, ఇదైతే తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇగోండి ఉదయాన్నే అయితే నానబెట్టుకున్నాం కదా ఫైవ్ అవర్స్ ఉండాలని, ఇదైతే ఫుల్గా ఇగోండి నానిపోయాయి. రైస్ కూడా నానిపోయింది. ఇవి ఒకసారి మళ్ళీ నేను ఒకసారి క్లీన్ చేసుకొని ఇగోండి గ్రైండర్ అయితే రెడీ చేసుకున్నాను. గ్రైండర్ అయితే చేసేసుకుంటాను.
ఇగోండి ఇంకొకసారి మళ్ళీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా వాటర్ అంతా తీసేసుకుంటున్నాను. దీంట్లోంచి క్లీన్ చేసేయాలి కదా. ఇదిగోండి గ్రైండర్లు కూడా వేసేస్తున్నాను నేను. ఇదైతే ఫస్ట్. ఇగోండి నేను బియ్యం కూడా వేసేస్తాను. ఇది కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇది కూడా ఫుల్గా వాటర్ తీసేస్తున్నాను. ఇది స్టార్ట్ చేసేస్తాను. స్టార్ట్ చేసి వేస్తాను. కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను ఇందులో. ఇగోండి గ్రైండర్ అయితే అయిపోతుంది. ఇంకొక నిమిషం ఇది అయిపోయింది, తీస్తాను. ఈలోగా నేను మీకు ఆల్రెడీ నేను చూపించాను కదా సాంబార్, దానికి కూడా నేనైతే రెడీ చేసుకుంటున్నాను. ఇగోండి వేడి వేడి సాంబార్ అయితే కూడా రెడీ అయిపోతుంది. అది గ్రైండర్ అయ్యే లోపు నేను సాంబార్ కూడా ప్రిపేర్ చేస్తానండి. నేను పులుసు కూడా వేసేస్తున్నాను. బాగా ముక్కలు అవి బాగా మగ్గిపోయి సాంబార్ కూడా నేను ఏదో మొక్కసారి ఇగోండి కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను నేనైతే. మీకు నేను ఈ సాంబారు ఇంత ముందు చేశాను, ఒకసారి నా చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే దీనికోసం ఇచ్చాను. ఒకసారి చెక్ చేస్తే నేను ఈ సాంబార్ ఎలా చేశాను అనేది మీకు తెలుస్తుందండి. ఇగోండి పప్పు అయితే నా బాగా గ్రైండ్ అయిపోయింది. ఇదైతే నేను తీసేసుకుంటున్నాను. సాఫ్ట్ గా అయిపోయింది రైస్ కూడా దీంతో పాటు.
ఇగోండి, ఇదైతే రుబ్బు రెడీ అయిపోయింది. ఇదైతే ఒక వన్ అవర్ టూ అవర్స్ ఇలా వదిలేస్తాను. ఇగోండి, క్యాప్ పెట్టేశాను. దీనికైతే నేను తర్వాత ప్రిపేర్ చేసుకుంటాను. ఈలోగా నాకు సాంబార్ కూడా మరిగిపోతుంది. కొంచెం మంట తగ్గించేసుకుంటాను. ఈ గ్యాప్ లో నేను ఇగోండి ఇవి కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇవి తీసేసుకొని తర్వాత బాగా తోముకోవాలి. ఇవైతే గ్రైండర్ చాలా పెద్ద పని అండి బాబు, ప్రాసెస్ చాలా పెద్దది. సో ఇగోండి ఇడ్లీకి అయితే నేను ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటున్నాను నేను, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను సాల్ట్. సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలా కొంచెం గట్టిగా ఉంది కదా, ఇందులో అయితే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను నేను. ఫస్ట్ ఎక్కువ వేసేసుకోవద్దు, కొంచెం మెల్లిమెల్లిగా వేసుకుంటే సరిపోతుంది ఇది. ఇదిగోండి ఇలా బాగా కలుపుకోవాలి ఇదైతే. ఇగోండి ఇలా అయితే సరిపోతుంది. ఈ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇది ఇడ్లీ పాత్రలో ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసాను. ఇగోండి ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే ఇడ్లీ అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇగోండి ఇలా అప్లై చేసుకుంటే ఫుల్గా ఉంటుంది, చేత్తోనైతే నీట్గా వస్తుంది. సో నేను ఈ ప్లేట్ అన్నిటికీ అప్లై చేస్తున్నాను. ఇది పెద్ద ఇడ్లీ అండి, పెద్ద ఇడ్లీ వస్తాయి. ట్వంటీ ఫోర్ ఎన్నో వస్తాయి ఇవి. ఇగోండి ఇలా పెట్టుకోవాలి ఇడ్లీ అయితే. ఫస్ట్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ప్లేట్ రెడీ చేస్తున్నాను.
సెకండ్ ప్లేట్ కూడా రెడీ అయిపోయింది. నేను థర్డ్ ప్లేట్ పెట్టుకుంటున్నానండి. ఇగోండి మూడోసారి మూడో ప్లేట్ పెట్టుకుంటున్నాను. ఇగోండి ఇడ్లీ అయితే పెట్టేశాను. స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుని సిమ్లోనే పెట్టుకుందాం. సిమ్లోనే పెట్టుకో ఇడ్లీ అయితే ఇడ్లీ అయితే అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదైతే ఒక్క నిమిషం ఇలా ఉంచుతాను. ఉంచాక మీకు ఇడ్లీ చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. ఇగోండి చూసారా, ఇడ్లీ అయితే ఇగోండి ఇలా సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి సాంబార్ అయితే వేస్తున్నాను ఇందులో. ఇగోండి ఇంక ఇగోండి కొబ్బరి చట్నీ కూడా చేశాను. ఇదైతే నేను తర్వాత చూపిస్తాను మీకు. ఇగోండి జస్ట్ అయితే కొంచెం వేసుకుంటున్నాను ఇలాగా. ఇలా వేసుకొని కలుపుకొని తినేయడమేనండి. సో అంతే. సో వేడి వేడి సాంబార్ ఇడ్లీ కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి, ట్రై చేయండి ఒకసారి.